Welcome to news twenty four news. Suryapet incharge Sarvottam Reddy కే చెప్పకనే చెప్పిన వక్తలు ఆస్తులన్నీ ప్రజలకు దారదత్తం చేసి నలభై ఏళ్లుగా కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకుంటూ తుదిశ్వాస విడిచిన దివంగత నేత రామ్రెడ్డి దామోదర్ రెడ్డి కుమారుడు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డికి సూర్యాపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగిస్తామనే సంకేతాలను అతిరథ మహారథులంతా సంతాప సభలో ముక్తకంఠంగా ఏకగ్రీవంగా చెప్పగానే చెప్పినట్టు ప్రసంగించారు. అధిష్టానం కూడా సర్వోత్తం రెడ్డి వైపు మొగ్గు చూపినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా తన ప్రసంగంలో ప్రస్తావించడం గమనార్హం.
ఆ ఆలోచన ఎవరికి కూడా రాలే. ఆ రోజు ఇక్కడికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు తేవాలని ఆలోచనే లేదు ఎవరికి. తుంగతుర్తి అంటే ఎడారిగా ఉంటుంది, వర్షాల మీదనే ఆధారపడ్డాం అనుకున్నాం. కానీ ఆర్ దామోదర్ రెడ్డి గారు ఆ రోజు దామన్న సాధించింది. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు మాట్లాడతారు, వారికి తెలుసు దీని గురించి, ఆ ప్రాజెక్టు గురించి ఏ విధంగా దామన్న ఆ రోజు మీ అందరినీ వెంటేసుకొని ఎవరో ఎవరు వచ్చి ఇవాళ నేను తెచ్చినా నేను తెచ్చినా అంటే ప్రజలందరూ పచ్చని పంటలు పడేది ఏం చేసినా దామన్నకు నిజంగా ఆత్మశాంతి కలగాలని, అలాగే నరోత్తమ్ కూడా మేమందరం సొంత తమ్ముల్లాగా కుమారుల్లాగా చూసుకుంటామని మీ అందరు కూడా మాట ఇస్తూ మీ ప్రాంతం ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు మంత్రులుగా నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా ఎంపీలు, మా ఎమ్మెల్యేలు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీ అందరికీ కూడా అండగా ఉంటామని గౌరవనీయులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారికి సంతాప సందేశం తెలియజేస్తారు.
కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులము, ఎంపీలము, ఎమ్మెల్యేలము, ఎమ్మెల్సీలము అందరం కూడా ఒకే తాటిపై ఉండి ఉమ్మడి కృషితో మరి దామన్న ఆశయాలు నెరవేర్చడానికి మళ్ళోసారి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ ముందు ముందు కానీ ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోట కొనడానికి, లోకల్ బాడీ ఎలక్షన్స్లో క్లీన్ స్వీప్ చేయడానికి, నూటికి నూరు పాలు మరి విజయం సాధించడానికి మేము అందరం కూడా మరి కలెక్టివ్గా, సంఘటితంగా, యూనిటీతో ముందుకు పోతాం. తప్పనిసరిగా ఏ కార్యకర్తకి, ఏ నాయకునికి, ఏ గ్రామంలో, ఏ తండలో, ఏ ఎస్సీ వాడల్లో ఇబ్బంది వచ్చినా దామన్నని గుర్తుపెట్టుకొని మీకు అండదండలుగా, మీకు సహాయ సహకారాలు మేము ఉంటాయని చెప్పి మరి దామన్న గారికి వారికి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తూ మేము అందరం కూడా సర్వోత్తమపడి ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై దామన్న.
నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ముఖ్యంగా తెలుగుదేశం అదేవిధంగా లెఫ్ట్ పార్టీలు బలమైన ఉన్న కాలంలో ఆయన ఒక్కడే గెలిచాడు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పన్నెండు సీట్లల్లో ఒక్క సీటు గెలిచాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఒక పక్క సోనియా గాంధీ ఆలోచన, రాహుల్ గాంధీ హవా, రేవంత్ రెడ్డి హవాలో ఒకే ఒక్క సీటు ఓడిపోయింది. నాకు చాలా బాధ ఉంది. ఈ సీటు గెలిచేది ఉండే, ఎందుకంటే ఆయన కార్యకర్తల మనిషి. అందరూ ఉన్న రాజకీయ నాయకులు డబ్బులు సంపాదించడానికి మొదలు ప్రయత్నం చేస్తారు. ఉన్న ప్రాపర్టీలు అత్తగారిది సొంతంది అన్ని దానం పోసిండు కార్యకర్తలకు. కనుక ముఖ్యమంత్రి గారు ఇప్పుడే చెప్పారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ఏది ఏది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రావడం ఆయన చిరకాల కోరిక, అది చేస్తున్నారు. దాంతోపాటు నాది ఒకటే రిక్వెస్ట్, ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఆయన కొడుకు అయినటువంటి ఆ బాబుకు సరి అయిన న్యాయం చేయాలంటున్నా. ఎందుకంటే మా ముఖ్యమంత్రి ఎవరైనా తనతో పని చేసినటువంటి గట్టి నాయకులను తయారు చేసే ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు నిజంగానే ఆనాడు ఎవరు లేకుండా ఇతనే మొగోడు ఉండే, ఉన్నమాట చెప్తున్నా. ఇవాళ అందరూ తయారైనరు కనుక ఆయనకు సరి అయిన ఆయన కొడుకుకు, ఆయన తల్లి చనిపోయింది, తండ్రి కూడా చనిపోయిందా. ఇక దీని మీద మీరు ఆలోచన చేసి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు నువ్వే ముందుండి ఆ కుటుంబాన్ని, ఆ బాబును సర్వోత్తం రెడ్డి గారిని నడిపియాలని కోరు.
కాబట్టి మిత్రులారా, ఖమ్మం జిల్లాలో సుజాత నగర తర్వాత పాలేరు శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించిన రామరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రాంతం నల్గొండ జిల్లాలో ప్రాతినిధ్యం వహించిన రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు రెండు జోడెద్దుల్లాగా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసిన నాయకులు. ఆ కుటుంబానికి నేనే కాదు, సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు సందేశం పంపిండ్రు. నాకు చెప్పిండ్రు, ఇక్కడ ఉండే ప్రతి కార్యకర్తకు చెప్పండి, గాంధీ కుటుంబం దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి అండగా నిలబడతాం, మా సంతాపాన్ని తెలపండి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు స్వయంగా నాకు చెప్పి వారి కుటుంబానికి పార్టీ అండగా నిలబడుతుంది, వాళ్ళను భవిష్యత్తు రాజకీయాలలో గాంధీ కుటుంబం కాపాడుకుంటుంది అని చెప్పే మాట మీ అందరికీ చెప్పాల్సిందిగా మీ అందరికీ చేరవేయాల్సిందిగా గాంధీ కుటుంబము కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాకు చెప్పిండు. చెప్పడమే కాదు, రాహుల్ గాంధీ గారు స్వయంగా సర్వోత్తం రెడ్డి గారికి లేఖ రాసిండు. దామోదర్ రెడ్డి గారు చచ్చిపోయిన సందర్భంగా సంతాపాన్ని తెలుపుతూ రాహుల్ గాంధీ గారు సర్వోత్తంకు లేఖ రాయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఈ వేదిక మీద నుంచి రెండు అంశాలలో స్పష్టంగా మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఏఐసిసి ఆదేశాల ప్రకారం భవిష్యత్తులో ఏ అవకాశం వచ్చినా రాజకీయంగా రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. పెద్దలు హనుమంతరావు గారు, వి హనుమంతరావు గారు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నాకు తెలిసి దామన్న ఆనాడు కోశాధికారిగా ఉన్నాడు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా హనుమంతరావు గారు ఉన్నప్పుడు. ఈ రోజు వాళ్ళ అధ్యక్షుడు ఇంకా మన మధ్యలో బలంగా గట్టిగా బల్లగుద్ది వాదించే నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో విహెచ్ గారు ఉన్నారు. దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి అవసరమైనప్పుడు దామ హనుమంతన్న కూడా మనకు అండగా నిలబడతాడు. కాబట్టి మిత్రులారా, వారి కుటుంబానికి రాజకీయపరమైన అవకాశాలు గాంధీ కుటుంబం తప్పకుండా కల్పిస్తుంది. గాంధీ కుటుంబం ఇచ్చిన హామీని ఈ వేదిక మీద నుంచి మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను.